హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సిసింద్రీ మోడల్ ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి బాగా మెత్తగా ఉంటుంది క్లాత్ కూడా, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. దీనికి ఇట్లా లైట్ పడతా ఉంటుంది, ఇట్లా లైట్ పడతా ఉంటాయి. పిల్లలు టచ్ చేసినప్పుడల్లా అది లైట్ పడతా ఉంటుంది. ఇట్లా వస్తుంది. క్లాత్ అయితే బాగా మెత్తగా ఉంటుంది. ఇది వచ్చేసి సంవత్సరం పిల్లలకి వస్తుంది, సంవత్సరం పిల్లల వరకు వేయచ్చు. ఇది దీని రేట్ వచ్చేసి 180 రూపాయలు పడుతుంది, 180, 180 పడుతుంది. ఇట్లా దీంట్లో చిన్న సైజు కావాలంటే కనుక 150 రూపాయలు ఉన్నాయి. ఇవి వచ్చేసి సంవత్సరం కొంచెం పెద్ద సైజు ఇవి ఇట్లా వస్తాయి. సిసింద్రీ మోడల్ ఇట్లా ఉంటుంది. దీంట్లో వచ్చేసి కలర్లు 3 కలర్లు వస్తాయి. ఇదొక కలరు, ఇదొక కలరు ఇట్లా వస్తుంది. 3 కలర్లు ఇట్లా సంవత్సరం సంవత్సరం బాబుకు వేయచ్చు. ఇట్లా ఉంటుంది, సంవత్సరం బాబుకు వేయచ్చు. 180 రూపాయలు పడుతుంది. దీంట్లో ఇంకో కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది. ఇట్లా 3 కలర్లు, 3 కలర్లు ఉంటాయి. ఏది తీసుకున్నా కానీ 180 రూపాయలు మాత్రమే ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ సిసింద్రీ మోడల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ సిసింద్రీ మోడల్ చూసిన వాళ్ళల్లా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు, 3 కలర్లు ఇట్లా వస్తుంది. Okay friends, bye. Subscribe please friends.